హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏదైనా పండగ వచ్చిందంటే ముందుగా సంబరపడిపోయేది ఇంట్లో ఉండే చిన్నపిల్లలేనండి. ఆ పండగకి అర్థం తెలిసినా తెలియకపోయినా. అదేవిధంగా మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు రాఖీ పండుగ వచ్చిందని. కానీ మాకెవరు కట్టడం లేదని కూడా అల్లరి చేశారు, మాకు రాఖీ కట్టమని. వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళ నాన్నే దగ్గరుండి వాళ్ళకి రాఖీ కట్టారు.
ఒక తండ్రి ఒక కూతురికి రాఖీ కట్టచ్చా
కట్టకూడదన్న విషయం మాకు తెలియదండి. మేము మా పిల్లలలో హ్యాపీనెస్ చూడడం కోసమే ఇలా చేశాము. చిన్నపిల్లలున్న ప్రతి ఇంట్లో కూడా ప్రతి పేరెంట్కి కూడా ఇలాంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా చేస్తూ ఉంటారన్నదే నా ఉద్దేశం. అదేవిధంగా మేము కూడా చేశాము. ఇలా చేయడం వల్ల వాళ్ళే కాదండి, మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.